Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా టెన్ మినిట్స్లో అయిపోయే టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. కుక్కర్లో, విజిల్ కుక్కర్లో చాలా బాగుంటుందన్నమాట. మనకు టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ టమాటా రైస్ అయితే. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు వేసుకోండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఉన్న మసాలాలు అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు యాలకులు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే ఆకు వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇవంతా టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లో అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, టమాటాలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఒక అలా ఒక వన్ మినిట్ అయితే మగ్గిద్దాము. చూసారా, కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను కొంచెం పసుపు అలాగే ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ రైస్ కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ పుదీనా కొత్తిమీర మగ్గిన తర్వాత కొంచెం కారం అలాగే పసుపు యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూసారా, ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కొంచెం దగ్గర పడుతుందనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకొని ఈ రైస్ అంతా కూడా మనకు టమాటాలో కలిసే విధంగా అలా ఒక రెండు నిమిషాలు అయితే కలుపుతూ మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకు టమాటాలో అలా కలిపినప్పుడు రైస్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇదంతా కూడా చూసారా, మసాలా అంతా కూడా ఈ రైస్కు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు రైస్ ఎంత తీసుకుంటారో దానికి తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ చిన్న కప్పుతో త్రీ అండ్ హాఫ్ కప్స్ అయితే తీసుకున్నాను. నేను దానికి తగ్గట్టు త్రీ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేశాను. విజిల్ కుక్కర్ కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మీరు కావాలంటే సాల్ట్ ఇప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. చూసారా, నాకైతే కొంచెం తగ్గిందనమాట. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మళ్ళీ వేసి ఒక్కసారి కలుపుకొని ఇంకా విజిల్ పెట్టేయడమే. ఒక వన్ విజిల్ వస్తే సరిపోతుందనమాట. ఇలా విజిల్ పెట్టేసి ఒక విజిల్ అయితే రానివ్వండి. చూసారా, ఒక విజిల్ తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే మనకు సింపుల్గా అయిపోయే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మనం వేడిగా ఉన్నప్పుడు తీస్తే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది, కానీ మనం చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారా, పొడి పొడిగా సూపర్గా ఉంటుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.